Hello friends, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీ సబ్జెక్టులో భాగంగా మొక్కలు ఆవరణ శాస్త్రం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వారిలో భారతదేశ ఆవరణ శాస్త్ర పితను గుర్తించండి. చూడండి, భారతదేశ ఆవరణ శాస్త్ర పితను గుర్తించండి అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ చూద్దాం. భారతదేశ ఆవరణ శాస్త్ర పిత రామ్దేవ్ మిశ్రా. నెక్స్ట్, ఆవరణ శాస్త్రంలో గొప్ప ప్రయోగాలు చేసిన వారికి, చూడండి, ఆవరణ శాస్త్రంలో గొప్ప ప్రయోగాలు చేసిన వారికి గౌరవంగా గౌరవంగా ఇచ్చే పురస్కారం ఏది? చూడండి, గౌరవంగా ఇచ్చిన ఇచ్చే పురస్కారం అడిగాడు ఇక్కడ. చూడండి, ఆవరణ శాస్త్రంలో గొప్ప ప్రయోగాలు చేసిన వారికి గౌరవంగా ఇచ్చే పురస్కారాన్ని గుర్తించండి. ఆన్సర్ సంజయ్ గాంధీ అవార్డు. చూడండి, సంజయ్ గాంధీ అవార్డు ఇస్తారు. నెక్స్ట్, ఒపన్షియా. చూడండి, ఒపన్షియా మొక్క నీటిని ఏ రూపంలో నిల్వ చేసుకుంటుంది? ఒపన్షియా మొక్క నీటిని ఏ రూపంలో నిల్వ చేసుకుంటుంది అన్నాడు. Answer mucilage. Next, కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. ఒక జీవి నివసిస్తున్న ప్రదేశం చుట్టూ ఉండే భౌతిక పరిసరాలతో గల సంబంధాన్ని ఆవరణ శాస్త్రం అంటారు. మొక్కలను మూడు ప్రధాన ఆవరణ సమూహాలుగా వర్గీకరించిన వ్యక్తి యూజెన్ వార్మింగ్. జీవుల్లో కలిగే అనుకూలనాలను జీవిని తన ఆవాసములో మనుగడ సాగించడంలో సహాయపడతాయి. వీటిలో సరైనవేవి, సత్యవాక్యాలు ఏవి అన్నాడు. ఇక్కడ చూద్దాం, సత్యవాక్యాలు కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో మృత్తికతో, చూడండి, క్రింది వాటిలో మృత్తికతో సంబంధం లేకుండా నీటి ఉపరితలంపై స్వేచ్ఛగా తేలుతూ ఉండే మొక్కలను ఏమంటారు? ఆన్సర్ పిస్టియా అంటారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, ఉప్పు నీటిలో పెరిగే మొక్కలను ఏమంటారు? చూడండి ఫ్రెండ్స్, ఉప్పు నీటిలో ఉప్పు నీటిలో పెరిగే మొక్కలను ఏమని పిలుస్తారు? ఉప్పు నీటిలో ఉండే మొక్కలను ఏమంటారు? Answer halophytes. Next, బంజరు నేలలో పెరిగే మొక్కలు. ఇందాకనేమో ఉప్పు నీటు అన్నాడు, ఇప్పుడు బంజరు నేలలో పెరిగే మొక్కలను ఏమంటారు? బంజరు నేలలో పెరిగే మొక్కలను చాస్మోఫైట్స్ అంటారు. నెక్స్ట్, కింది వాటిలో అసత్యవాక్యం ఏది? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన నాలుగు స్టేట్మెంట్లలో అసత్యవాక్యాన్ని గుర్తించమన్నాడు. అసత్యవాక్యం ఏది అన్నాడు. ఆవరణ శాస్త్రం అనే పదాన్ని పద్దెనిమిది వందల ఎనభై ఐదులో రీటర్ ప్రతిపాదించారు. అల్పకాలికాలకు ఉదాహరణ ట్రిబ్యులస్. ట్రిబ్యులస్ అనేది ఒక రకమైన రసభరిత మొక్క. కాజురైనా అనేది ఎడారి మొక్క. వీటిలో అసత్యవాక్యం అడిగాడు. ఇక్కడ చూస్తే ట్రిబ్యులస్ అనేది ఒక రకమైన రసభరిత మొక్క అనేది అసత్యవాక్యం. నెక్స్ట్, క్రింది వాటిలో లగ్నీకరణ చెంది నీటిపై తేలియ తేలే పత్రాలున్న మొక్క ఏది? చూడండి, లగ్నీకరణ చెంది నీటిపై తేలే పత్రాలున్న మొక్క ఏది? Answer Nymphaea Victoria.
నెక్స్ట్, కింది వాటిలో ఉభయచర మొక్క ఏది? చూడండి ఫ్రెండ్స్, ఉభయచర మొక్కను గుర్తించమన్నాడు. వీటిలో ఉభయచర మొక్క ఏది అని అడిగాడు. ఆన్సర్ సాజిటేరియా, టైఫా, లిమ్నాఫిలా. నెక్స్ట్ జతపరచండి. ఇక్కడ క్వశ్చన్ చూడండి, జతపరచండి అని అన్నాడు. చూడండి ఇక్కడ జతపరచండి, జాబితా వన్ జాబితా టూ ఇచ్చి జతపన్నాడు, జతపరచమని అన్నాడు. చూడండి ఒపన్షియా, అలోవేరా, అస్పరాగస్. ఈ వైపు వేరు రసభరితం, ఆకు రసభరితం, కాండ రసభరితం. దీన్ని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో దీర్ఘకాలిక జలభావ పరిస్థితుల్ని తట్టుకునే బహువార్షిక మొక్క ఏది? చూడండి, కింది వాటిలో దీర్ఘకాలిక జలభావ పరిస్థితుల్ని తట్టుకునే బహువార్షిక మొక్కను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ కాజూరైనా. నెక్స్ట్, కింది వాటిలో సత్యవాక్యాన్ని చూడండి, వాదన వాదన బి ఇచ్చాడు. వీటిలో సత్యవాక్యం ఏది అన్నాడు. వాదన ఏ, పూర్తిగా నీటిలో మునిగిన మొక్కల్లో పత్రరంధ్రాలు ఉండవు. వాదన బి, వాయువుల విసరణ కణకవచాల ద్వారా జరుగుతుంది. వీటిలో సత్యమైనవి ఏవి అన్నాడు. చూద్దాం, సత్యమైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సత్యమైనవి. నెక్స్ట్, లైకెన్లు ఏ ఆమ్లాన్ని స్రవించి రాతిని నేలగా మారుస్తాయి? చూడండి, లైకెన్లు ఏ ఆమ్లాన్ని స్రవించి రాతిని నేలగా మారుస్తాయి? ఆన్సర్ కార్బోనిక్ ఆమ్లం. నెక్స్ట్, కింది వాటిలో ఎడారి మొక్కల్లో ఆవరణ సంబంధ అనుకూలనం కానిది ఏది? ఎడారి మొక్కల్లో ఆవరణ సంబంధ అనుకూలం కాని దాన్ని గుర్తించమన్నాడు. ఆన్సర్ వేరు విస్తరణ ఉండదు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please friends, like, share and subscribe. Next, ఒక ప్రదేశంలోని జాతులు చూడండి, ఒక ప్రదేశంలోని జాతులు క్రమానుగతంగా సంఘటనలో ఊహించగల మార్పులను ఏమని పిలుస్తారు? ఆన్సర్ అనుక్రమం. నెక్స్ట్, కింది వాటిలో ప్రాథమిక అనుక్రమానికి ఉదాహరణ గుర్తించండి. చూడండి, ప్రాథమిక అనుకరణ అనుక్రమానికి ఉదాహరణ ఏది? ఆన్సర్ రాతి నేలలు, కొత్తగా ఏర్పడిన సరస్సు. నెక్స్ట్, బంజరు భూమిలో మొదటగా ఆవాసం ఏర్పరచుకునే మొక్కలను ఏమంటారు? చూడండి, బంజరు భూమిలో మొదటగా ఆవాసం ఏర్పరచుకునే మొక్కలను ఏమంటారు? ఆన్సర్ మార్గదర్శక మొక్కలు. నెక్స్ట్, అమెరికాలో చూడండి, ఇక్కడ అమెరికాలో పదిహేను నుంచి ముప్పై శాతం ఆహార ఉత్పత్తికి ఏ పరాగ సంపర్క కారకం అవసరం? అమెరికాలో పదిహేను నుంచి ముప్పై శాతం ఆహార ఉత్పత్తికి ఏ పరాగ సంపర్క కారకం అవసరం? ఆన్సర్ తేనెటీగలు. నెక్స్ట్, నూట ఎనభై గ్రాముల గ్లూకోజ్ తయారీకి అవసరమైన కార్బన్ డైఆక్సైడ్ చూడండి, సిఓ టూ వినియోగం ఎంత? నూట ఎనభై గ్రాముల గ్లూకోజ్ తయారీకి అవసరమైన సిఓ టూ వినియోగం ఎంత? ఆన్సర్ రెండు వందల అరవై నాలుగు గ్రాములు. నెక్స్ట్, నిచ్ అనే పదాన్ని పరిచయం చేసిన వ్యక్తి ఎవరు? చూడండి, ఇక్కడ నిచ్ అనే పదాన్ని నిచ్ అనే పదాన్ని పరిచయం చేసిన వ్యక్తిని గుర్తించండి. Answer Joseph Grinnell. Next, కింది వాటిలో బయోటా అనగా, చూడండి బయోటా బయోటా అంటే ఏమిటి అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఒక ప్రాంతంలోని జంతు వృక్ష జాతుల సముదాయాన్ని బయోటా అంటారు. నెక్స్ట్, జతపరచండి. చూడండి ఇక్కడ జతపరచమని జాబితా వన్ జాబితా టూ ఇచ్చాడు. ఈ వైపు ఆవరణ శాస్త్రం, ఆవరణ శాస్త్ర పిత, బయోస్టాసి, నిచ్. చూడండి ఇక్కడ వాటిని ఎవరు అన్నారు లేక పిత ఎవరు అని జతపరచమన్నాడు. ఇక్కడ ఆవరణ శాస్త్ర పిత మనకు తెలుసు రామ్దేవ్ మిశ్రా. టూ అనేది ఏకి జతపరచబడి ఉండాలి, టూ అనేది ఏకి జతపరచబడాలి ఉండాలి. అలా ఆన్సర్ ఒకసారి చూద్దాం. చూడండి ఆన్సర్ చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో సత్యవాక్యాన్ని గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, సత్యవాక్యం అడిగాడు ఇక్కడ. ఏబిసిడి స్టేట్మెంట్లలో సత్యవాక్యం. ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతానికి మాత్రమే పరిమితమయ్యే జాతులను ఎండమిక్ జాతులు అంటారు. వాతావరణ కాలుష్య సూచికాలను లైకెన్లు అంటారు. పతాక స్థాయి జాతి జీవులు పులి, రైనో, ఏనుగులు. ఒక నిర్దిష్ట జీవావరణ వ్యవస్థలోని ఒకే జాతి జీవుల సమూహాన్ని జనాభా అంటారు. వీటిలో సత్యవాక్యాలు అడిగాడు. సత్యవాక్యాలు చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, జీవావరణ నిచ్ను అధికారికంగా ఉపయోగించిన వ్యక్తి ఎవరు? చూడండి, జీవావరణ నిచ్ను అధికారికంగా ఉపయోగించిన వ్యక్తిని గుర్తించండి. Answer Grinnell. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next question, కింది వాటిలో సహభోజకత్వానికి ఉదాహరణ ఏది? సహభోజకత్వానికి ఉదాహరణ answer sea anemone. Next question, silent spring. చూడండి ఫ్రెండ్స్, సైలెంట్ స్ప్రింగ్ గ్రంథకర్తను గుర్తించండి. ఇక్కడ సైలెంట్ స్ప్రింగ్ గ్రంథకర్త answer Rachel Carson. Next question, Coringa mangrove అడవుల్లో ఉత్పత్తిదారులు ఎవరు? చూడండి, కోరింగా మాంగ్రూవ్ అడవుల్లో ఉత్పత్తిదారులు ఆన్సర్ మడ అడవులు, స్పైరోగైరా, యూగ్లినా. నెక్స్ట్, కింది వాటిలో కృత్రిమ ఆవరణ వ్యవస్థ కానిది ఏది? కృత్రిమ ఆవరణ వ్యవస్థ కాని దాన్ని గుర్తించమని అడిగాడు. ఆన్సర్ సరస్సు. నెక్స్ట్, ఇండో పసిఫిక్ సముద్రంలో చూడండి, ఇండో పసిఫిక్ సముద్రంలో ఒక చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో ఎన్ని జీవజాతులు ఉన్నాయి? చూడండి ఫ్రెండ్స్, ఇండో పసిఫిక్ సముద్ర సముద్రంలో ఒక చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో ఎన్ని జీవజాతులు ఉన్నాయి అన్నాడు. ఆన్సర్ వెయ్యి. నెక్స్ట్, భూభాగంలో దాదాపు ఎంత శాతం ఎడారి ఆవరణ వ్యవస్థ ఉంది? భూభాగంలో ఎంత శాతం ఎడారి ఆవరణ వ్యవస్థ ఉంది అన్నాడు. ఆన్సర్ పదిహేడు శాతం. నెక్స్ట్, కింది వాటిలో సహజీవనానికి ఉదాహరణ ఏది? చూడండి, సహజీవనానికి ఉదాహరణను గుర్తించండి కింది వాటిలో. Answer lichens, mycorrhiza. ఇవి friends బయాలజీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Please friends, like, share and subscribe to my channel. Thank you very much guys.